కష్టం వచ్చినప్పుడే నాయకుడు విలువ తెలుస్తుంది ఏదన్నా కష్టకాలం వచ్చినప్పుడే నాయకత్వ పటిమ నాయకత్వం విలువ నాయకత్వ లక్షణాలు తెలుస్తాయి కరోనా వచ్చింది కరోనా వస్తే మీకు యాదకుండాలి క్రికెట్ మ్యాచ్ కి ఎంతమంది అయితే టీవీల ముంగట కూర్చుంటారో కేసీఆర్ ప్రెస్ మీట్ కి అట్లా కూర్చుంటారు మొత్తం టీవీల ముంగట సార్ ఎప్పుడు మాట్లాడతాడు ఏం చెప్తాడు వినాలే ధైర్యం వస్తుంది సార్ మాట ఇంటే అని చెప్పేది కరెక్టా కాదు అని చెప్పి టీవీల ముందు కూర్చుంటారు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లలు మన కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా నాకు చాలా మంది ఫ్రెండ్స్ చెప్తుండే ఆంధ్రప్రదేశ్లో కూడా కేసీఆర్ గారి మాట వినాలి ఏం చెప్తాడో చూడాలి ఎందుకు చెప్తున్నా కరోనా కాలం గురించి అంటే కరోనా అప్పుడే మాకు కూడా ఒక విషయం తెలిసింది కరోనా అప్పుడే లెక్కలు తీస్తున్నాం ఎందుకంటే నాకు గుర్తున్నారు మున్సిపల్ మంత్రి నేను మేము అంటే కరోనా వచ్చినప్పుడు రాష్ట్రం అంతానేమో ఎక్కడోళ్ళక్కడా ఇళ్ళల్లో ఉంటున్నారు పారిపోతున్నారు లేదా మా మా ఊరికి వెళ్ళిపోతాం ఇక్కడ మాకు చిన్న చిన్న అరళ్ళలు ఉండొస్తలేదు ఒకళ్ళది ఒకళ్ళకి అట్టుతుంది పోతామని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాను ఇక ఇక్కడ హైదరాబాద్ లో మీకు తెలుసు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఆకాశం అంటే బిల్డింగ్లు ఇక్కడ పడే రోడ్లు ఇట్లా పనిచేసే కార్మికులు ఉంటారు ఇటుక బట్టిలలో కానీ క్రషర్ల కాడ కానీ లేదా కాంట్రాక్టర్ల కాడ కానీ నిర్మాణ రంగంలో కానీ పనిచేసే కార్మికులు ఉంటారు రాష్ట్రం అంతానేమో ఎక్కడోళ్ళ అక్కడ మేము రైలు ఎక్కిపోతాం బస్సు ఎక్కిపోతాం నడుచుకుంటూ పోతాం అవసరమైతే కానీ ఇక్కడ మాత్రం ఉండమని చెప్పి అందరూ పారిపోయే పరిస్థితి అప్పుడు కేసీఆర్ గారు పిలిచి మాకు చెప్పింది మన రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది కాదు ఇద్దరు కాదు ముప్పై ఐదు లక్షల మంది కార్మికులు దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మీరు ఏదైనా నిర్మాణ రంగం సైట్ కాడుకోని ఏదైనా బిల్డింగ్ కట్టే కడుకొని ఆడ చిక్కగొట్టే కొట్టేటోళ్ళు కార్పెంటర్ పనిచేసే వాళ్ళు ప్లంబింగ్ చేసేటోళ్ళు సెంట్రింగ్ సెంటరింగ్ ఆడ మిగతా పనులు చేసేటోళ్ళు దాదాపు ఎనభై తొంభై శాతం మంది బయట వాళ్ళు ఉన్నారు ఇక్కడ రాజస్థాన్ వాళ్ళు ఉంటారు బీహార్ వాళ్ళు ఉంటారు జార్ఖండ్ వాళ్ళు ఉంటారు ఆఖరికి వరి నాట్లకు లేని తనకు కూడా కూలీలు ఇవ్వాలి రేపు జార్ఖండ్ కెలి బిహార్కి వెళ్ళి బెంగాల్కి వెళ్ళి కూడా వచ్చే పరిస్థితి ఒడిశాకి వెళ్ళి వచ్చే పరిస్థితి ఇటుక బట్టల కడిపోతే ఇటుక కార్మికులు కూడా ఒరిస్సాలో చాలా మంది ఉంటారు నువ్వు ఇక్కడ ఏదన్నా హోటల్ పోతే అలా సప్లై చేసే పిలగానులు కార్మికులు ఎవరైతే ఉంటారో ఎక్కువ మేరకు ఒడిస్సా జార్ఖండ్ ఆ ప్రాంత పిల్లలు ఎక్కువ ఉన్నారు ఇట్లా మొత్తం లెక్కలు తీసినాం ముప్పై ఐదు లక్షల మంది వెళ్ళింది ఒక మనిషి ఒక ముఖ్యమంత్రికి నా రాష్ట్రం వాళ్ళు కాదు నా ఓట్ల కాదు వాళ్ళు కాదని తెలుసు ఆయన నా రాష్ట్రములు కాదు నా ఓట్ల ఇష్ట వాళ్ళు కాదని తెలుసు కానీ మనసున్న ముఖ్యమంత్రి కాబట్టి కార్మిక పక్షపాత కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు మీకు ఆదుకుండా టీవీలలో ఉంటే చూడొచ్చు ఏమన్నా వీళ్ళు కార్మికులు కాదు మా రాష్ట్ర డెవలప్మెంట్ లో భాగస్వాములు పార్ట్నర్స్ అన్న ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే కార్మికుల గురించి నాయకుడికి ఉండే సోయి ఆలోచన మీ కష్టం గురించి ఆయన గుండెల్లో ఉండే ఆర్తి ప్రేమ అది ఉంటే నిర్ణయాలు అవుతాయి చీరన్న చెప్పినట్టు మనోళ్ళు చెప్పినట్టు అవుతాయి ఎప్పుడైతే కార్మికుడు కష్టం తెలిసినోడైతే అవుతాయి మీ డెవలప్మెంట్లో ఈ రాష్ట్ర డెవలప్మెంట్లో మీరు ఓటర్లు కాకపోవచ్చు ఇక్కడ నీకు ఓట్లు లేకపోవచ్చు నీకు రేషన్ కార్డు లేకపోవచ్చు కానీ మా రాష్ట్ర డెవలప్మెంట్లో పార్ట్నర్ కాబట్టి నీకు నేను వెయ్యి రూపాయలు జేబులో పెట్టి భోజనం పెట్టి టికెట్ ఫ్రీగా ఇచ్చి రైళ్ళు నేను పెట్టి నీ ఇంటికాడ దింపొస్తా అని చెప్పిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఒక గది కేసీఆర్ నాయకత్వం అంటే ఒక గది కేసీఆర్ కు కార్మికుల పట్ల ఉన్న ప్రేమ అంటే